Audio Jungle.
మీరు దోపిడీ జరుగుతూ ఉంది. డ్వాక్రా మహిళా సంఘాలు మీ శ్రమను దోచుకుంటా ఉన్నారు. మీ వడ్డీలు కనీసం మీరు తీసుకుందామంటే కూడా మీకు సంబంధించిన బ్యాంకులు ఇందాక చదువుతా ఉన్నాను లాస్ట్ ఫ్యూ కొద్ది రోజుల నుంచి, అంటే బ్యాంకు ఇవ్వాలంటే బ్యాంకులు రుణమాఫీ చేయాలంటే ముందు పాత రుణాలు కట్టమంటున్నారు. ముఖ్యమంత్రి గారు చెప్పింది కూడా 3-4 సందర్భాల్లో మాట్లాడాము ఇవన్నీ. ముఖ్యమంత్రి గారు కూడా చెప్పింది, నేను రెండు అడిగాను. ఒకటి, ఆయన సపోర్ట్ చేసేటప్పుడు 5-6 అంశాల్లో 2 అంశాలు ముఖ్యమైనవి. రైతులు రుణమాఫీ గురించి అడిగాను, అలాగే డ్వాక్రా రుణమాఫీల గురించి అడిగాను. డ్వాక్రా గ్రూప్ రుణమాఫీ జరుగుద్దా అంటే ఖచ్చితంగా జరుగుద్ది, నన్ను నమ్మండి అని చెప్పి ఆయన హామీ ఇచ్చారు నాకు. కానీ ఈరోజు వింటుంటే కనీసం రుణమాఫీ అనేది సవ్యంగా లేదు. ప్రతి 1,00,000 రూపాయలకి ప్రతిసారి ఏదో ఆచుకు అప్పుడప్పుడుగా ఒక 10,000 10,000 అట్లాగా. ఇది ఎలా అంటే మిమ్మల్ని ఒక బ్లాక్మెయిలింగ్ చేసే పరిస్థితిలోకి వెళ్ళిపోయింది గవర్నమెంట్. అంటే మీ రుణమాఫీ చేయాలి అంటే మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం రావాలి అంటే మీ రుణమాఫీ చేస్తాం, ఇలాంటి ఒక బ్లాక్మెయిలింగ్ పద్ధతిలో వెళ్ళిపోయారు. మిమ్మల్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మీరు దయచేసి అలాంటి విధి విధానాలకు తెలుగుదేశం నాయకులు చెప్తే, ముఖ్యమంత్రి గారు చెప్పినా భయపడద్దు. ఎందుకంటే నిజంగా డ్వాక్రా కనుక చాలా బాగుంటే 2004లో ముఖ్యమంత్రి గారు ఓడిపోయేవారు కాదు, 2009లో ఓడిపోయేవారు కాదు, 2014లో జనసేన సపోర్ట్ లేకుండా నిజంగా ఆయన బలమే గెలిచేవాళ్ళు. ఆయన బలం లేదు కాబట్టి ఆయన గెలిచే పరిస్థితుల్లో లేరు. 2019 ఎన్నికల్లో కూడా ఆయన ఏకపక్షాన్ని ఆయన గెలిచే పరిస్థితులు లేవు, ఎంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నా సరే. ఈరోజు యువతకి ఇందాక మీరు చెప్పినట్టుగా యువతకి కూర్చోబెట్టి 2,000 రూపాయలు 1,500 రూపాయలు ఇక్కడ డ్వాక్రా మహిళలకి మీరు న్యాయం చేయకుండా, నేను అనేది యువతకి వాళ్ళు వేరే పద్ధతుల్లో వాళ్ళకి ఇవ్వచ్చు. అసలు ముందు ఇక్కడ వీరికి వడ్డీలు ఇవ్వకుండా, వీరి రుణమాఫీలు చేయకుండా, వాళ్ళు ఉద్యోగాలు చేసే స్థాయిలో కష్టపడే స్థాయిలో యువత ఉంటే మీరు వాళ్ళకి ముందు మీరు ఆడపడుచులకు అండగా నిలబడండి. యువత కష్టపడతారు, ఎట్లాగో యువకులు కష్టపడతారు, ఉద్యోగాలు వస్తే మీరు ఉద్యోగాలు కల్పించకుండా పాకెట్ మనీ అంటే పాకెట్ మనీ ఏ పరిస్థితుల్లో ఇస్తామంటే అసలు ఉద్యోగ అవకాశాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు. ముఖ్యమంత్రి గారు బయటికి వెళ్ళి కొన్ని వేల కోట్లు రుణం అని చెప్తారు, తీసుకొస్తానంటారు. ఆయన గవర్నమెంట్లోకి వచ్చాక 2 లక్షల కోట్ల రూపాయలు బయట నుంచి విదేశాల నుంచి డబ్బులు పట్టుకొచ్చారు. రుణం మనందరం అప్పు కట్టాలి, మనం వడ్డీలు కట్టాలి వాళ్ళకి. ఇది నేను చెప్పేది ఏంటంటే ఇది ఒకలాంటి శ్రమ దోపిడీ జరుగుతూ ఉంది. అందుకని మీరు భయపడాల్సిన అవసరం లేదు దీనికి. ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీ కానీ వారు స్వయంగా గెలిచే పరిస్థితులు రాష్ట్రంలో లేవు. అందుకని మీరు బలంగా మీ హక్కులను సాధించుకునే పరిస్థితి ఇప్పుడే ఇదే ఉంది. ఈ తరుణం ఇది మంచి సమయం. ఇది మీరు ఒకటే అడగండి, నిలదీయండి, మీరు సమస్యలకు పరిష్కారం మా రుణం తీరుస్తారా తీర్చరా? డ్వాక్రా మహిళలు నేను కోరుకునేది ఒకటే, నేను మీకు అండగా ఉన్నాను. మిమ్మల్ని శ్రమ దోపిడీ చేస్తున్నారు, మీ కష్టాన్ని దోచుకుంటున్నారు గవర్నమెంట్. మీరు కట్టిన డబ్బుల్ని వడ్డీలు తిప్పి వాళ్ళ పబ్బాలు గడుపుకుంటున్నారు, కానీ మీకు న్యాయం జరగట్లేదు. ఎవరైనా మాట్లాడదామంటే మీకు పోలీసులు చేత కొట్టించే పరిస్థితి, మహిళా కానిస్టేబుల్ చేత కొట్టించే పరిస్థితి దేనికండి?
మీరు అండగా నిలబడతారా, లేదంటే మాకు వడ్డీ చెల్లించమని మాకు సమస్యలు ఉన్నాయని చెప్తే, మాకు సంబంధం లేని రుణాలు తీసేసుకుంటున్నారని చెప్తే దాన్ని మీరు వాళ్ళని కంప్లైంట్ చేస్తే దాన్ని మీరు ఇన్వెస్టిగేట్ చేయాల్సింది పోయి మీరు వాళ్ళ మీద మీరు కూర్చోబెట్టి పోలీస్ కేసులు, పోలీస్ స్టేషన్లో మీరు పోలీసుల చేత కొట్టిస్తానంటే ఎట్లా? అందుకే నేను ప్రతి డ్వాక్రా మహిళలకి సంఘాలకి నేను చెప్తుంది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ స్వయంగా గెలిచే పరిస్థితులు లేవు 2019కి. 2014 కూడా స్వయంగా గెలిచే పరిస్థితులు అప్పుడు కూడా లేవు. అప్పుడు జనసేన పార్టీ నిలబడింది వారి అండగా, అందుకని ఈరోజు వాళ్ళు ప్రభుత్వం చేశారు. రేపొద్దున 2019 కూడా మీరు తెలుగుదేశం పార్టీ గెలిచే పరిస్థితులు 100% లేవు. మీరు తెలుగుదేశం పార్టీకి ఒకవేళ బెదిరింపులకి వాళ్ళు ఒకటే చెప్తున్నారు ప్రతి చోట, మీరు ఏ మూలకెళ్ళినా, రాయలసీమకి వెళ్ళినా, ఉత్తరాంధ్రకి వెళ్ళినా, గోదావరి జిల్లాలకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళు ఒకటే మాట చెప్పిందంటే, మీ రుణాలు మాఫీ చేయాలంటే మళ్ళీ ఇంకోసారి ఎన్నుకో, లేకపోతే మీకు రుణాలు ఇవ్వవు. ఇలాంటివన్నీ బెదిరింపులు అన్ని చాలా చోట్ల ఉన్నాయి. డ్వాక్రా మహిళలు భయపడతా ఉన్నారు. డ్వాక్రా మహిళలకు నేను చెప్పేది ఏంటంటే, మేము మీకు అండగా ఉంటామమ్మా, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఇది మన డబ్బు, ఇది మన కష్టపడే డబ్బు, ముఖ్యమంత్రి గారి హెరిటేజ్ ఎస్టేట్ నుంచి వచ్చిన డబ్బులు కావు ఇవి. దయచేసి మీరు దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే మీరు బలంగా ఉంటే తప్ప, ఎందుకంటే ఎక్కడ చూసినా ఒక 10 లక్షలు లేని వ్యక్తి ఈ రోజున, ఒక ఈ సొంత ఇల్లు లేని వ్యక్తులు ఈ మధ్య తెలుగుదేశం పార్టీలో చేరి రకరకాలుగా ఉండి ప్రభుత్వాల్లో ఇబ్బందులు ఉన్న వ్యక్తులు ఆర్థిక ఈ రోజున వందల కోట్లు సంపాదిస్తా ఉన్నారు. డబ్బు ఎవరిదైతే మన డబ్బు, అది మీ అందరి కష్టార్జితం, మీ అందరి శ్రమ. అందుకని మీ హక్కు కోసం మీరు బలంగా నిలదీయండి. మీ మీద కేసులు పెట్టి ఏదన్నా సమస్య ఉంటే ఇక్కడ మీకు జనసేన పార్టీ అండగా నిలబడుతుంది. అలాగే జనసేన నాయకులు కూడా, జనసేన శ్రేణులు కూడా నేను చెప్తున్నాను, మీరు డ్వాక్రా మహిళలకి అండగా నిలబడండి. మీరు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని బెదిరింపులు మీరు భయపడొద్దు. మీరు దయచేసి అండగా నిలబడండి. రేపు 2019లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని స్థాపించట్లేదు. కొత్త సంకీర్ణమైన కొత్త ప్రభుత్వాలు వస్తున్నాయి. అది సంకీర్ణ ప్రభుత్వం వస్తుందా లేదంటే కంప్లీట్ జనసేనకే వస్తా, ఓన్లీ కాలం నిర్ణయించాలి. అంతేగాని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితిలో లేదు, వైసీపీ అధికారంలోకి వచ్చే పరిస్థితిలో లేదు. చాలా కొత్త సమీకరణాలు మారుతున్నాయి, రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. ఏ ఒక్క చూసేటప్పుడు ఇప్పుడు నేను ఖచ్చితంగా నేను స్థాపించడానికి నేను మీకు నేనే కనుక మన జనసేన కనుక లేకుండా ఉంటే ఈరోజు చెప్పుకోవడానికి ఇలాంటి సభలు ఉండేవి కావు. 7 ముంపు మండలాల్లో కూడా ఇంకా సమస్యలు ఉన్నాయి. డ్వాక్రా ఇంకా చాలా దారుణంగా ఉన్నాయి అక్కడ. ఇవన్నీ చూస్తే మీకు అండగా నిలబడతాం. మీకు మీ సమస్యల్ని ఇంకొంచెం నేను మీరు ఇంకొంచెం రాష్ట్ర స్థాయి ఒక మీటింగ్ పెడతాను మీకు విజయవాడలో. మీకు రాష్ట్ర స్థాయి మీటింగ్ పెట్టినప్పుడు ఇంకో, ఎందుకంటే ఇక్కడ కూర్చొని మాట్లాడటం కంటే కూడా నేను అమరావతిలో కానీ మీరు రాగలిగితే మీరు ఒకళ్ళు ఇద్దరు మీ సంఘాల నుంచి, అలాగే రాష్ట్ర స్థాయి డ్వాక్రా మహిళలతో ఒక మీటింగ్ పెట్టి అది అమరావతిలో పెడితే, విజయవాడలో పెడితే అది వాళ్ళ దృష్టికి చాలా బలంగా తీసుకెళ్ళగలను. మీకు అండగా నిలబడతాను, మీకు న్యాయం చేస్తాను మనస్ఫూర్తిగా తెలియజేసుకున్నాను.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.